Hello friends, I'm Doctor Narasimhaswamy. ఈరోజు శ్రీ స్వరాజ్య భగవద్గీత మండలి ద్వితీయ అధ్యాయం సాంఖ్యయోగం అండ్ మొదటి 1, 2, 18 శ్లోకము చెప్తున్నాను. సంజయ ఉవాచ తం తదా కృపాయ అనిష్ట మశ్రుపూర్ణాకులే క్షణం విషిదంతమిదం వాక్యమువాచ మధుసూదన. సంజయ ఉవాచ, సంజయుడు చెప్పెను, తదా ఆ ప్రకారము, కృపయా కృపయా దయచేత, అవిష్టం ఆవేశము నొందిన వాడను, నిరంతరం విషేదంతం విషాదము నందుచున్న వాడును, అశ్రు కన్నీటిచే పూర్ణ నిండినది ఆకుల చెదరినది అయిన ఈ క్షణం చూపుగల వాడగును అగు తం ఆ అర్జునుని గురించి మధుసూదన శ్రీకృష్ణుడు ఇదం ఈ చెప్పబోనట్టి వాక్యమును అబ్రవీత్ చెప్పెను. సంజయుడు ఇట్లు చెప్పెను, ఆ ప్రకారము దయచేత ఆవేశము నొందిన వాడును విషాదమునందుచున్న వాడును కన్నీటిచే నిండి చెదిరిన చూపులు కలవాడు నగును ఆ అర్జునుని గురించి శ్రీకృష్ణుడు ఈ ప్రకారం చెప్పెను. శ్రీ భగవాన్ వాచ కుతస్త్వా కస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టస్మస్వర్గమకీర్తికరమర్జున. అర్థం. శ్రీ భగవాన్ వాచ, శ్రీకృష్ణుడు చెప్పెను, అర్జున ఓ అర్జున, కుత ఎందువలన విషమే సంకటమునందు అనార్య ఆర్యులు గాని వారిచే జుష్టం సేవింపదగినది అస్వర్గం స్వర్గమును కలుగచేయునిది అగు ఇదం ఈ కస్మలం మలినము త్వా నిన్ను సమపస్థితిని పొందినది. అర్జున, ఈ విషమ సమయమునందు అనార్యులచే సేవింపదగినట్టి స్వర్గమును కలిగినదిగా అది అపకీర్తి అయినదగు ఈ మాలిన్యము నిన్నెట్లు పొందిను. గీత 1వ అధ్యాయం 32 శ్లోకం మొదలు 47వ శ్లోకం వరకు అర్జునుడు తెలిపిన మాటలను మాలిన్యములను గ్రహింపవలెను.
సుష్టు అర్జ్యతే అస్మిన్నితి స్వర్గః అర్జ అర్జనే సుష్టు లెస్సగా అస్మిన్ దీని యందు అర్జ్యతే సుఖమును అనుభవించబడును ఇతి కనుక స్వర్గః స్వర్గము దీనిని లెస్సగా సుఖమనుభవించబడును కనుక స్వర్గము కైవల్యమే స్వర్గస్థానము, కైవల్యమే స్వర్గము. విశేష అర్థము. అవిద్య వలన దుఃఖమే లభించును. భ్రాంతి జీవుడగు అర్జునుని అవివేకంపు పలుకులను ఈశ్వర స్వరూపి కృష్ణుడు ఒప్పుకొనలేదు. కసతి తనుకరోతి ప్రజ్ఞానమితి కస్మలం కసగతి శాతనయోః ప్రజ్ఞానం ప్రజ్ఞానమును కసతి తను కరోతి కృషింపచేయునది ఇతి కస్మలము మోహము. ఆవరణ శక్తిచే ఆవరింపబడి యథార్థ జ్ఞానము లేక మోహముతో అర్జున నీవు మాట్లాడినావు. అరాత్ పాపకర్మభ్యో యాతిత్యారిహ పాపకర్మాభ్యః పాపకర్మము నుండి అరాత్ దూరముగా యాతి పోవువాడు ఇతి కనుక ఆర్యుడు. అరణీయ అభిగమ్య ఇత్యార్హ అరణీయ అభిగమ్య పూజ్యుడై నందున అందరి చేతను సేవింపతగిన వాడు. పాపాత్ములు పలుకవలసిన పలుకులను జీవార్జునుడు చెప్పినాడు. స్వర్గమున కనర్హమైనది నరకార్హము, నరకమునకు పోవు దారిని కూడా కేశార్జునుడు పట్టినాడు. అపకీర్తిని కలిగించు కార్యమును పూనినాడు. క్లైబ్యం మస్మగమః పార్థ నైతత్వయు పపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్వక్తోత్తిష్ట పరం తప. పార్థ అర్జున, క్లైబ్యం దిట్టతనము లేకుండుట, మస్మగమః పొందకము, త్వయి నీ యందు, ఏతత్ ఇది, న ఉపపద్యతే పొందదగినది కాదు, పరం తప శత్రువులను దహింపచేయువాడు, క్షుద్రం నీచమైన, హృదయ దౌర్బల్యం మనో దుర్బలత్వమును, త్వక్త విడిచి, ఉత్తిష్ట లెమ్ము. అర్జున, దిట్టతనము లేకుండా పొందుకుము, దీనిని నీవు పొందదగదు. నీచమైన మనో దుర్బలత్వమును విడిచి యుద్ధమునకు లెమ్ము. 1వ అధ్యాయం 32వ శ్లోకం నుండి 47వ శ్లోకం వరకు తెలిపిన అర్జునుని మాటలు మనో దుర్బలత్వముచే పలికినవి. విశేషార్థము.
మోహములో మునిగిన జీవార్జునుడే క్లిబతే అధిరో భవతి క్లిబః క్లిబ్రు అదారశ్యత్యే క్లిబతే అధిరో బంధి. ధీరుడు కానివాడు, దృష్టత్వము లేనివాడు, దిట్ట కానివాడు, నపుంసకుడు, దిట్టతనము లేనివాడు కావద్దు. క్షుద్నాతి కుటుంబము విడతీతు క్షుద క్షుద్రి క్షుదిర్ సంశయన కుటుంబమును క్షుద్నాతి పీడియతి పీడించువాడు ఈతి కనుక క్షుద్రుడు. క్షుద్యత ఈతి క్షుద్రః క్షుద క్షోభే క్షుద్యత మెదుపబడినవాడు ఇతి కనుక క్షుద్రుడు అధముడు. అనేక విధములుగా బోధించి మెదిపి మెదిపి బుద్ధిని చెప్పించవలసిన క్షుద్రమైన హృదయం దౌర్బల్యముచే నిట్లు పలికినావు. ఈ నీచత్వమును చపలత్వమును పాపహేతువును నరక ప్రదమును అపకీర్తి కరమును హృదయ దౌర్బల్యమును విడిచి ఓ జీవుడా, దుష్టుడవై జ్ఞాన యుద్ధమునకు లెమ్ము అని మహాకారణ ఈశ్వర కృష్ణుడు హెచ్చరించెను. ఇది ఈ అర్జున ఉవాచ కథం భీష్మ మహాన్ సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభి ప్రతియోత్సిని పూజార్హ వరిసూదన. అర్జున ఉవాచ అర్జునుడు చెప్పెను, మధుసూదన ఓ కృష్ణ, అరిసూదన శత్రు సంహారక సంఖ్య యుద్ధమునందు అహం నేను ఇషుభి బాణముల చేత పూజార్హ గౌరవింపదగిన భీష్ముని ద్రోణం చ ద్రోణుని కథం ఎట్లు ప్రతి యోత్స్యామి ఎదిరించి యుద్ధము చేయగలను. అర్జునుడు చెప్పుచున్నాడు, కృష్ణ, గౌరవింపదగిన భీష్మ ద్రోణులతో నేను బాణములచే ఏ విధముగా ఎదిరించి యుద్ధము చేయుదును? విశేషార్థము: జీవార్జునుడు తాను ఆత్మగా ఉండి మోహముచే దేహమే నేననుడు అభిమాని అయి పూజార్హులగు ద్రోణ భీష్ముల బాణములతో ఎట్లు సంహరింతును? విద్య నేర్పిన గురుడు ద్రోణుడు, బాల్యం నుండి పెంచి పెద్ద చేసిన పితామహుడు బ్రహ్మవేత్త భీష్ముడు. వీరిని పూజించుటకు బదులు సంపడమా? శ్రీకృష్ణ, ఎంత దారుణము! ఇట్టి క్రూర కర్మకు నన్ను ప్రోత్సహించుచున్నావే. వీరిని చంపి ఆ నెత్తుటి కూటిని భుజించుటో, సంపక భిక్షాన్నముచే జీవించుటో మా ఇరువురిలో ఎవరు గెలుచుట శ్రేష్టమో? భీష్మాదులను చంపి మేము జయింపనే లేము కదా.
ఇంతవరకు ఈ video. Please subscribe and share this video for all the subscribers to increase our knowledge. The Swarajya Bhagavad Gita is scientific and knowledgeable. That's why I will explain this all the videos in YouTube. Please subscribe and share. Okay, thank you for watching.